ఈ ల్యాండ్ ఊరు ఆనుకొని వస్తుందండి. కనిపిస్తున్నాయి కదా, అవి ఇల్లు అండి. ఊరు ఆనుకొని వస్తుంది. అదేవిధంగా చూసుకుంటే సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. ఈ ల్యాండ్లోకి ఊర్లో నుంచి రావచ్చు, సింగిల్ తార్ రోడ్లోంచి రావచ్చు. ఈ వీడియో పూర్తిగా చూసారంటే ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తానండి, చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలంలో ఈ ల్యాండ్ వస్తుంది. ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 5 ఎకరాలు, ఒకటే బిట్టు. మొత్తం కూడా పొగాకు పంట వేస్తున్నారండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 7 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యున్ ప్రాపర్టీ, 5 ఎకరాల విస్తీర్ణం అండి. మొత్తం కూడా పొగ మొక్కలు వేస్తున్నారు. ఎకరా వచ్చేసరికి 7 లక్షల రూపాయలు చెప్తున్నారు. చాలా అంటే చాలా మంచి లొకేషన్లో ఉందండి. ఊరు ఆనుకొనే ఉంటుందండి. ఊర్లో నుంచి డైరెక్ట్గా ల్యాండ్లోకే రావచ్చు. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, కానీ నీళ్లు 100% పడతాయండి బోర్లు వేసుకుంటే. చాలా అంటే చాలా మంచి లొకేషన్లో రీజనబుల్ ప్రైస్లో ఈ ప్రాపర్టీ వచ్చేసి ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. ప్రైజ్ మారదండి, ప్రాపర్టీ మారదండి. మీకు వీడియోలో ఏదైతే వస్తువు చూపించామో రేపు పొద్దున మీరు లైవ్లోకి వచ్చినా కూడా అదే ప్రాపర్టీ చూపిస్తాం, అదే ప్రైజ్లో చూపిస్తాం. డాక్యుమెంట్ పరంగా ఏ ప్రాబ్లం ఉండదండి, జెన్యున్గా డాక్యుమెంట్ ఉంటుందండి. 5 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. ఎకరా 7 లక్షలు. పీసీపల్లి మండలం, కనిగిరి నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ఉంటుంది ఒక పక్క, ఒక పక్క ఊరు ఆనుకొని వస్తుందండి ఈ ల్యాండ్కి. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది.